అరే వందం బాడ ఎక్కినో లెక్కగా చక్కగా సాగిరి పిక్ పిక్తారు అన్న ఉంటారు అర కింద పడు సత్తారు అంటే వినో లేదు పది నిమిషాలు ఇంకో బస్ అత్త కదా ఎందుకు అట్లా ఏకబడి ఈ బస్ ఇంకో బస్ రాదా ఇదే బస్ ఒక పది నిమిషాలు కాబట్టి ఇంకో బస్సులో కూర్చొని పోవచ్చు

ಮಂಚ ಮಾಕೇಶ್ವರ್ ಪಡೆದ ಬಸ್ ಪಂಪಿದೆಯ ಮಂಚ ಮಂಚೇ ಮೊತ್ತ ಇಲ್ಲ ಇಂಕೋ ಬಸ್ತು ಕಾಲ ಕಾಲು ಕಿಂದು ಕಳು ಕಾಲು ಕಿಂದು ಕಳು

అది బటంట నాకేమో అర్జెంట్ ఉన్నది కాదు మరికి మా చెప్తాను ఫినాయిల్ ఫినాయినా మంచిరాలు ఇంకేమైతుంది